హాయ్ అండి అందరికీ, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం బేసిక్గా మిషన్ నేర్చుకోవటానికి ముందు నేర్చుకోవాల్సిన చేతి పని గురించి తెలుసుకుందాం. ఉక్సులు కుట్టడం, కాజాలు కుట్టడం, చేతి పని చేయడం, బేసిక్గా మిషన్ కటింగు, మిషన్ ఎక్కే ముందు నేర్చుకోవాల్సినవి ఇవన్నీ. ఇవి వచ్చిన తర్వాత మాత్రమే మనం పేపర్స్ కట్ చేయడం కానీ మిషన్ కుట్టడం కానీ నేర్చుకోవాలి అవుతుంది. మనం ఈరోజు ఫస్ట్ ఉక్సులు కుట్టడం చూస్తున్నాం అన్నమాట. నీట్గా దారం ఎక్కించుకున్న తర్వాత ఉక్సుని పట్టుకొని నీట్గా మెలక వేసుకుంటా కదలకుండా కుట్టుకోవాలి స్ట్రాంగ్గా. ఉక్సులు కుట్టడం, కాజాలు కుట్టడం వచ్చిన తర్వాత మాత్రమే కటింగ్ స్టార్ట్ చేస్తాము. కాబట్టి బేసిక్గా మిషన్ కుట్టడానికి ముందు ఉక్సులు కాజాలు కావాలి కాబట్టి ఈరోజు ఈ వీడియో పెట్టడం అయితే జరిగింది. ఒక్కొక్క దానికి వచ్చేసి 3 సార్లు వేసుకోవాలన్నమాట. 3 సార్లు మెలకేసుకోవాలి ఒక్కొక్క హోల్కి వచ్చేసి. 2 హోల్స్కి 3 సార్లు వేసుకున్న తర్వాత పై వైపు కూడా అంతే 3 సార్లు 4 సార్లు వేసుకున్న తర్వాత 3 వేసుకొని కట్ చేసుకోవాలి మనం. తర్వాత మనం కాజా కుట్టే విధానం చూద్దాం అన్నమాట. కాజా కూడా అలానే నిదానంగా కుట్టుకోవాలి. మనం మెలక వేసేటప్పుడు స్ట్రాంగ్గా లాగాలన్నమాట. మెలకని మెలక పక్కన మెలక వచ్చేలాగా వేయాలి. అలా వేసినప్పుడు స్ట్రాంగ్గా ఉండిద్ది అనమాట కాజా. పైకి కిందకి దారం అక్కడక్కడే తీస్తే పీక్ వచ్చింది కాబట్టి కింద వైపున ఆ చివరి నుంచి ఈ చివరికి అట్లా తీసుకోవాలి దారం, అట్లా వేయాలన్నమాట. వెనక్కి తిప్పి నీడిల్ని వెనక దాంట్లో హోల్లో నుంచి పోనిస్తా వేయాలన్నమాట. అప్పుడు స్ట్రాంగ్గా ఉండిద్ది మెలక. మెలక పక్కన మెలక వచ్చేలా గట్టిగా లాగుతూ వేయాలి. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. కాజా కుట్టే విధానం కూడా చూసామన్నమాట ఈరోజు. రేపటి నుంచి కటింగ్ వీడియోస్ అయితే పెడతాను. కాజా కుట్టడం అయిపోయిన తర్వాత కింద వైపు దారాన్ని దించి అలా ముడి వేసుకోవాలి. Thank you for all.